Side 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 ఇవ్వండి నాయన, సైడ్ ఇవ్వండి.
మీరు ఎన్నో సినిమాలు కలిసి చేశారు.
ప్రొడ్యూసర్లు వేషం ఇచ్చారు, డైరెక్టర్లు చేయించారు, మేము చేశాము. కాకపోతే అన్ని ఒక హిట్ పేర్ అనే పేరు పడటం మా అదృష్టం. ఎన్నో జంటలు ఉండేటివి, మాట్లాడకూడదు ప్లస్ కదా.
ఆయన గుర్తు చేసుకున్నప్పుడల్లా మీకు ఏ సీన్ గుర్తొస్తుంది సార్ సినిమాలో? అంటే జనరల్గా
ఒక సీన్ కాదండి, ఒక సీన్ కాదు, ఒక సినిమా కాదు. మా జంట ప్రతి సినిమాలో 100% హిట్ జంట. మా అసలు సినిమా ఫెయిల్ అయితే కూడా మా కామెడీ ట్రాక్ తోటి సినిమా ప్రొడ్యూసర్కి డబ్బులు వచ్చేటి, హిట్ టాక్ వచ్చేది. అట్లా ఎన్నో సినిమాలు కనుక ఒక సినిమాను మించిన సినిమా ఒక సినిమా. మామగారు అంటే బావు బావు మరి ఇంకా టాపు, ఇక మాయలోడు ఇంకా టాపు, ఇక అట్లా చాలా సినిమాలు ఉన్నాయి. మా అయితే పోటీ పడి ఉండేది. ఒక సినిమాలో నేను లేననుకోండి, పక్కన ఇంకెవరైనా ఉన్నారనుకోండి, ఆయన అనేవాడు, నేనా ఎక్కడయ్యాలా అంటే ఫలానా దగ్గర, ఎవరో పక్కన అంటే ఫలానా, హ్యాపీనా, ఏమన్నా నాకు చేసినట్టే లేదన్నా అంటే అని, నువ్వెక్కడన్నా అంటే ఫలానా, నీ పక్కన ఎవరంటే ఎవడో లేడా, అసలు చేసినట్టే లేదురా, నువ్వు ఉంటేనే బాగుంటుంది రా టగ్గప్పర్ అని అనేవాడు. ఇట్లా ఒక క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్, నేను కూడా ఒక క్యారెక్టర్కు ఒక క్యారెక్టర్కు సంబంధం లేకుండా, ఇప్పుడు మామగారిలో కామెడీ క్యారెక్టరే, మాయలోలో కామెడీ క్యారెక్టరే, కానీ ఆ క్యారెక్టర్కి ఈ క్యారెక్టర్కి సంబంధం ఉండదు, మా యాక్షన్ కూడా సంబంధం ఉండదు. చేసిందే చేసినారు అనేది అసలు ఏ సినిమాలో కనపడదు కంపేర్ చేస్తే.
సార్ చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు సార్ మీరు?
నేను మొన్ననే మాట్లాడిన సాయంత్రం. అంటే మంచిగా మాట్లాడాను.
అప్పుడు హెల్త్ అప్డేట్ ఎలా ఉండే? హ్మ్.
ఇదే సెటైర్లు, ఏంట్రా ఏంటే దంచుతున్నావు లేవా తెలుసు ఇంతే, ఎప్పుడు వస్తావురా అంటే అన్న ఎల్లుండి కానీ రేపు కానీ వస్తానన్నా అని చెప్పాను.
హ్మ్. సార్ సార్ రీజన్ ఏమై ఉంటుంది సార్ ఇలా జరగడానికి?
ఆయన హెల్త్ బాగలేదు, కానీ రీజన్ ఏంటో మనం దేవుళ్ళం కాదు కదా చెప్పడానికి. పుట్టించాడు దేవుడు, తీసుకుపోయాడు. కాకపోతే మధ్యలో మమ్మల్ని గెలిపాడు. అది మా పూర్వజన్మ సుకృతం, మా అదృష్టం.
యాక్టింగ్ టైంలో కాకుండా మిగతా టైంలో ఏం చెప్తుండే జనరల్ సరదాగా ఎట్లా?
మేము అక్కడెట్టుండేదో ఇంట్లో కూడా అట్లే ఉండేది. అందరు మేమిద్దరం కలుసుకుంటే ఆ కుటుంబ సభ్యులందరికీ, ఇద్దరు కూతుర్లు కానీ ఇద్దరు మనవాళ్ళు కానీ అందరికీ కూడా చాలా సంతోషంగా ఉండేది.